Welcome to Pura Local. తాజాగా మునుగోడు ఎమ్మెల్యే Komatireddy Raj Gopal Reddy చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. రాబోయే రోజుల్లో మీ ఆశీర్వాదంతో నాకు మంచి పదవి వస్తుందని ఆశిస్తున్నాను. కానీ మంత్రి పదవి రాకపోతే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి కావాలనేదే నా లక్ష్యమని రాజగోపాల్ రెడ్డి ధైర్యంగా వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు ఆయన యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పురపాలిక ఎన్నికల విజయోత్సవంలో పాల్గొన్న సందర్భంగా చేశారు. అక్కడ ఇరవై వార్డులో పదమూడు వార్డులను గెలిచిన విజయాన్ని పండుగలా జరుపుకుంటూ కోమటిరెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు. నాకు మంత్రిగా తీసుకునే అవకాశం రాకపోయినా నేను మాట ఇచ్చినట్టుగా ఆ లక్ష్యాన్ని సాధిస్తాను. మీ ఆశీర్వాదాలతో నేను ఎక్కడైనా మంచి పదవి చేరుకుంటానని నమ్ముతున్నాను. అయినా నేను పదవికి సంబంధించి బాధపడటం లేదు. ఎందుకంటే నా పెద్ద లక్ష్యం ఏంటంటే మంత్రిగా కాకపోతే ముఖ్యమంత్రి కావడమే అని స్పష్టం చేశారు. ఆయన తన రాజకీయ ప్రయాణంలో ప్రజల కోసం చేస్తున్న కృషిని మరోసారి గుర్తు చేశారు. మీరు మునుగోడును చూసుకోండి, తెలంగాణను నేను చూసుకుంటా అని కోమటిరెడ్డి తన విజయాన్ని మరింత పెంచుకోవాలని ఆకాంక్షించారు. కొత్తగా ఏర్పడిన చౌటుప్పల్ పురపాలికలో పదమూడు వార్డులను గెలిచిన విజయం కాంగ్రెస్, సిపిఐ పార్టీలు సంబరాలతో జరుపుకుంటున్న సందర్భంగా మునుగోడు ఎమ్మెల్యే తన మునుగోడు నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనుల గురించి ప్రస్తావించారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.